రోజు అమలాపురంలో ఎర్రవంతెన వద్ద మేము ఈ ట్రాఫిక్ గురించి అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, మా డిఎస్పీ సారు, అలాగే టౌన్ సిఐ సారు వీరబాబు గారి ఆదేశాల మేరకు మేము ప్రతిరోజు కూడా ఇటువంటి మన road safety and awareness programs conduct చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజు ఎర్రవంతెన దగ్గర కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ముందుగా మేము చెప్పేది ఏంటంటే, లోకల్ గా ఉన్న అమలాపురమే, మేము ఎవరన్నా బండి ఆపినా గానీ అమలాపురమే కదా, హెల్మెట్ ఇక్కడ లోకల్ గా ఏం పెట్టుకోమండి, ఇటువంటి సమాధానాలు చెప్తున్నారు. సో మేము ఇది మార్చాలి, ముందుగా మనం ఇక్కడ అమలాపురంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడే విధంగా మేము చేయాలి అని ఆ ఉద్దేశం మీద మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, మనకి లైసెన్స్ కానీ ఆర్సీ కానీ మన పొల్యూషన్ కానీ ఏది లేకపోయినా మనం రెండు రోజుల్లో కానీ మూడు రోజుల్లో కానీ తెచ్చుకోవచ్చు. అదే మన జిరాక్స్ ఉన్నా కానీ మేము మేము అది యాక్సెప్ట్ చేస్తున్నాం. అటువంటిది హెల్మెట్ లేకపోయేసరికి ఏమైతుందంటే మనకి ఇంజూరీ అయితే స్పాట్ లో డెడ్ అవడం జరుగుతుంది. రీసెంట్ గా ఇక్కడ కామన్ గరువులో కూడా ఇలాగే జరిగింది. బాడీ మొత్తం బాగానే ఉంది, హెడ్ కొంచెం ఇంజూరీ అయింది, మనిషి స్పాట్ డెడ్ అయిపోయాడు. అలా మన యాక్సిడెంట్లు అయినప్పుడు ఒక నైన్టీ పర్సెంటేజ్ ఇలాగ హెల్మెట్ లేని వాళ్ళే డెడ్ అవుతున్నారు. హెల్మెట్ ఉంటే మాక్సిమం మాక్సిమం ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా నైన్టీ పర్సెంట్ మనం సేవ్ అయిపోవచ్చు. ఆ ఉద్దేశం మీదే మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే మేము ప్రతిరోజు కూడా యువకులకి, సీనియర్ సిటిజన్స్ కూడా మేము ప్రతి సెంటర్ లో కూడా అమలాపురం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఓకే, మీ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? అందరి దగ్గర ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయా? సెల్ ఫోన్లు చూపించండి, మీ ఫోన్లు చూపించండి ఒకసారి, చూపించండి ఒకసారి ఫోన్లు. ఆ ప్రతి సెల్ ఫోన్ కి కూడా ఘాట్ ఉందా? ఉంది కదా. అందరికి సెల్ ఫోన్ కొనగానే మీరు చేసే నెక్స్ట్ టైం నెక్స్ట్ కొత్త ఘాటు వేయించుకుంటారు. ఎంత ఎంత టైంలో? టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని మళ్ళీ ఎక్కువసేపు ఉంచరు. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ సెల్ ఫోన్ డ్యామేజ్ అయిపోద్ది. అవునా? సెల్ ఫోన్ డ్యామేజ్ అవ్వకూడదు మనకి. ఎందుకు అవ్వకూడదు? దాంతోటే ప్రతి పని దాంతోటే మనం అనుక్షణం ఇంకా మనకు మనకంటే ఎక్కువ ఇంకా అది. అవునా? ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ వాడాలంటే ముందు నువ్వు ఉండాలి కదా, ఉండాలా? మరి సెల్ ఫోన్ కి ఆఫ్టర్ ఆల్ సెల్ ఫోన్. ఇప్పుడు సెల్ ఫోన్ పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు. అలా మీ లైఫ్ లో ఎన్ని ఫోన్లు వాడలేదు? వాడారు.